మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరిస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి. మీ కృపా కనికరముతో నింపండి, సహాయం అందించండి. శక్తి కలిగిన మీ నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి, బలహీనంగా ఉన్న వారికి బలపరచుని అడుగుతున్నాను తండ్రి. మీ సహాయాన్ని మాకు అందించండి, లేవనెత్తి బలపరచమని సహాయం చేయమని అడుగుతున్నాం. మీ కృపా దీవెన సమాధానం ఇవ్వండి. చదువుకుంటున్న బిడ్డలు ఉన్నారు, చక్కని జ్ఞానం ఇవ్వండి. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు ఉన్నారు, చక్కని కృపనిచ్చి ఆరోగ్యం ఇచ్చి నడిపించమని మెటుకు ప్రభువా మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ఒక్కొక్క మాట మనం నేర్చుకుంటున్నప్పుడు ఆ మాట రెగ్యులర్గా ప్రతిదినం వింటూ ఉంటే మనలో ఒక అద్భుతమైన మార్పును దేవుడు తీసుకొస్తారు. ఎందుకంటే ఇది దేవుని వాక్యం, ఇది జీవవాక్యం, మనల్ని జీవింపచేసే వాక్యం ఇది. కీర్తన గ్రంథం ముప్పై ఐదవ కీర్తన. నిన్న పదమూడు అనుకున్నాం, కానీ పదమూడు పద్నాలుగు కూడా ఇంచుమించుగా మనం ధ్యానం చేసినట్టే. పదిహేను పదహారు చరణాలు ఈరోజు మనం ధ్యానం చేద్దామండి. కీర్తనలు ముప్పై ఐదు పదిహేను పదహారు. నేను కూలియుండుట చూచి వారు సంతోషించి గుంపుగూడిరి, నీచులను నేను ఎరుగని వారును నా మీద కూడి వచ్చి మానక నన్ను నిందించిరి. విందుకాలమునందు దూషణలాడు వదరబోతుల వలె వారు నా మీద పండ్లు కొరికిరి. దీని యొక్క వాక్యంలో శత్రువుల విషయమై కీర్తనకారుడు మాట్లాడుతున్న మాటలు, దావీదు శత్రువుల విషయమై వాళ్ళు ఏ రీతిగా చూస్తున్నారనే విషయాన్ని చెబుతున్నాడు. ఒకవేళ నేను పడిపోతే ఆ పడిపోవడాన్ని చూసి వాళ్ళు సంతోషిస్తున్నారు అని. ఈ రోజుల్లో చాలామంది అదే రీతిగా ఉన్నారండి. దావీదులాగా చక్కని విజయం సాధించి దావీదులాగా ఒక మంచి కార్యం చేయాలని చూసినప్పుడు దానికి వ్యతిరేకంగా చాలామంది సిద్ధపడుతూ ఉంటారు. వ్యతిరేకంగా చాలామంది ఆ కార్యం నుంచి వెనక్కి రావాలని లాగాలని చాలా ఇదవుతూ ఉంటారు వాళ్ళు. ఎవరైనా ఒక వ్యక్తి పొరపాటున పడిపోతే ఆ వ్యక్తిని లేపడం అనేసి వాళ్ళు రకరకాలుగా మాట్లాడుకోవడం, నవ్వుకోవడం చేస్తూ ఉంటారు. నేను పడిపోతే నన్ను చూసి అలాగే వాళ్ళు నవ్వుతున్నారు, నిందిస్తున్నారు అంటున్నాడు. యోబు గ్రంథం పదహారవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, ఆయన తన కోపము చేత నా మీద పడి నన్ను చీల్చెను, ఆయన నా మీద పండ్లు కొరుకుచుండెను.
దేవునికి ఒకవేళ కోపం వచ్చినా కూడా అలాగే ఉంటుంది అనే విషయం చెప్తున్నాడు. దేవునికి కూడా నా మీద ఇబ్బంది కలిగినప్పుడు, దేవునికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు కూడా నా మీద అలాంటి నిందలే, అలాంటి ఇబ్బందికర పరిస్థితులే, నా మీద పండ్లు కొరికెను అనే మాట మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి కోపం అనేటువంటి విషయంలో శత్రువులు కూడా అదే రీతిగా నా మీద పండ్లు కొరుకుతున్నారు అంటున్నాడు. నేను కూలి ఉండడం చూసి వాళ్ళు సంతోషిస్తున్నారు, గుంపు కొడుతున్నారు. అలాగే నేను ఎరగని వాళ్ళు కూడా వచ్చి నన్ను మానక నిందిస్తున్నారు. విందు కాలంలో దోషలాడి వదలబోతుల్లాగా నన్ను వాళ్ళు నిరంతరము కూడా పండ్లు కొరికి నా మీద వ్యతిరేకతనాలు చూపిస్తూ ఉన్నారు అంటున్నాడు. అలాగే యోబు గ్రంథంలో ముప్పైవ అధ్యాయం ఒకటి ఎనిమిది వచనాలు చూస్తే అండి, యోబు గ్రంథం ముప్పైవ అధ్యాయం ఒకటో వచనం ఎనిమిదో వచనం, ఇప్పుడైతే నాకన్నా తక్కువ వయసు గలవారు నన్ను ఎగతాళి చేయుదురు, వీరి తండ్రులు నా మందలు కాయు కుక్కలతో ఉండుటకు తగని వారని నేను తలంచి ఉంటిని. అంటే దావీదుకి ఎక్కడున్న శత్రువులు ఎలాగా తన యొక్క ఇబ్బందికర పరిస్థితిని కోరుకుంటారో, ఇక్కడ కూడా యోబు జీవితంలో కూడా యోబు చెబుతున్నమాట, నాకన్నా తక్కువ వయసు గలవారు కూడా నన్ను ఎగతాళి చేస్తున్నారు అని. అటువంటి పరిస్థితుల్లో యోబు గారి విషయంలో అలాగే ఎనిమిదవ చరణం కూడా చూద్దాం. వారు మోటు వారికి పేరు ప్రతిష్ట లేని వారికి పుట్టినవారు, వారు దేశంలో తరమబడిన వారు అని చెప్తున్నాడు. అంటే యోబు గారికి కూడా చుట్టూ ఉన్న శత్రువులు, నా అనుకున్న వాళ్ళందరూ కూడా యోబు గారిని చాలా ఇబ్బందులు పెట్టారు. చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో యోబు గారిని వదిలేశారు. అప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటలు, ఇప్పుడైతే నాకన్నా తక్కువ వయసు గల వారు నన్ను చాలా ఇబ్బందికరంగా నిందిస్తున్నారు అని చెప్పి చెప్తున్నాడు అనమాట అండి. విలాపవాక్యాలు రెండు పంతొమ్మిదిలో కూడా, అలాగే రెండు పదహారులో, నీ శత్రువులందరూ నిన్ను చూచి నోరు తెరిచెదరు, వారు ఎగతాళి చేసి పండ్లు కొరుకుచు దాన్ని మృంగివేసి ఉన్నాము, ఇదే కదా మనము కనిపెట్టిన దినము, ఇదే తటస్థించెను, దాన్ని మనము చూచి ఉన్నామని అనుకునేదరు. శత్రువుల విషయంలో ఇక్కడ కూడా అదే మాట చెప్తున్నాడు. నీ శత్రువులందరూ నిన్ను చూసి నోరు తెరుస్తారు, వారు ఎగతాళి చేసి పండ్లు కొరుకుతారు అని. శత్రువుల విషయంలో ఏమాత్రము కూడా మనం ప్రతిఘటించకుండా ఉన్నవారమైతే గనక దేవుని వాక్యం సెలవిస్తున్నమాట. అలా ప్రతిఘటించి వారి ఎదుట నిలబడాలి. లేదు అంటే శత్రువులు ఎదుట ఒకవేళ పడిపోయామనుకోండి, వాళ్ళు దాన్ని చూసి ఎగతాళి చేయడం అనేటువంటిది మనం చూస్తున్నాం. ఎగతాళి చేయడమే కాదు, కోపంతో వాళ్ళు రకరకాల పరిస్థితుల్లో రకరకాలైన నిర్ణయాలు తీసుకునే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు విలాప వాక్యాల్లో. అంటే దేవుడు తయారు చేసిన సృష్టి దేవుని నామానికి వినియోగించబడమే కాకుండా కొంతమంది సైనిక శత్రువుల విషయంలో కూడా ఇలాంటి పరిస్థితులు ఉంటున్నాయన్న విషయం మనకి ఇక్కడ అర్థమవుతూ ఉంది. వాళ్ళు నిందించడం, సంతోషించి గుంపుకోవడం, అలాగే దూషణలాడడం, పండ్లు కొరకడం, ఇవన్నీ కూడా ఈ పదాలన్నీ కూడా శత్రువుల్ని ఇబ్బంది పెట్టేటువంటి పదాలుగా, శత్రువుల్ని ఇబ్బంది పెట్టేటువంటి సందర్భాలుగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. పరిహారం కోసం లేదా పరిహాసం కోసం హేళన చేయడాన్ని మించింది దూషణలు ఆడేటువంటిది అనే పదం. ఎందుకంటే వీరి దూషణలో దురుద్దేశాలు ఉంటాయి, దురుద్దేశంతోనే వాళ్ళు మాట్లాడతారు. పదకొండవ వచనం చూడండి, నేను ఎరుగని సంగతుల గురించి అడుగుచున్నారు, కూట సాక్షులు లేస్తున్నారు, అబద్ధ సాక్షులు లేస్తున్నారని. అలాగే పంతొమ్మిదిలో కూడా అంటాడు, నిర్హేతుముగా వారు నాకు శత్రువులయ్యారు అని. నిర్హేతువు అంటే హేతువు లేకుండా, కారణం లేకుండానే. అలాగే పండ్లు కొరికిరి అనేటువంటి పదం కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. పండ్లు కొరకడం అనేటువంటిది పదహారు వచనం అండి, ముప్పై ఐదు పదహారు. పండ్లు కొరకడం అనేటువంటిది ముప్పై ఏడు పన్నెండులో కీర్తనలు, నూట పన్నెండు పదిలో, యోబు పదహారు తొమ్మిదిలో, విలాపవాక్యాలు రెండు పదహారులో ఇవన్నీ మనం చదువుకున్న వచనాలే. వాటిలో పండు కొరకడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. నిజానికి పండు కొరకడం అంటే శత్రువుల మీద అంత కోపాన్ని చూపించడం, శత్రువుల మీద అంత వీరికి ఉన్నటువంటి అంత కోపాన్ని వాళ్ళు చూపించడం అనేటువంటి దాన్ని మనం చూస్తున్నాం అనమాట అండి. కాబట్టి శత్రువులు దావీదుని ఎంత ఎలా ఇబ్బంది పెట్టినా, ఎంత ఎలాగ దావీదుని తరుముతూ తరుముతూ ఉన్నా కూడా దావీదు దేవుని మీద మాత్రమే ఆధారపడ్డాడు. దావీదు దేవుని మాట మాత్రమే విన్నాడు. కాబట్టి వాళ్ళు ఎన్నో రకాలుగా హింసించినా, ఎన్నో రకాలుగా బాధించినా, ఎన్నో రకాలుగా వాళ్ళు బలహీనమైపోయేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇబ్బంది పెట్టినా కూడా దావీదు దేవుని యందు నమ్మిక ఉంచాడు, దేవుని మీద ఆధారపడ్డాడు.
వాళ్ళతో నాకు బదులుగా నువ్వు పోరాడు అని పోరాటము, శత్రుత్వము ఇవన్నీ కూడా మొత్తం వాళ్ళకి అందజేసినట్లుగా మనం చూస్తున్నాం. అంటే వాళ్ళు అన్ని రకాల ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నా కూడా దేవుని మీద ఆనుకుంటే ఇవన్నీ దేవుడు, మరొక చోట రాయబడి ఉంటుంది కదా, మన యొక్క ప్రవర్తన తీరు యెహోవాకి ఇష్టమైతే మన శత్రువులను కూడా ఆయన మిత్రులుగా చేసేటువంటి అవకాశం ఉందని చెప్తున్నాడు. కాబట్టి మనకి శత్రువులు ఎంతమంది ఎన్ని రకాలుగా ఉన్నా కూడా నిన్న నిన్న చెప్పుకున్నట్టు శత్రువులను ప్రేమిద్దాం, శత్రువుల కోసం ప్రార్థన చేద్దాం. అలా ప్రార్థన చేస్తే దేవుడు వారిని కూడా మారుస్తాడు, సంతోషంగా ఉంటాం. అలా మనం దేవుని ముందు కొనసాగుదాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.